Hi friends, welcome to MLA Varanasi Surya, మీ 100 రూపాయల MLA @online MLA. Pawan Kalyan నిజంగా ఒక నరరూప రాక్షసుడు. ఎవరికీ లేని క్వాలిటీస్ తనలో ఉన్నాయి. ఇప్పుడున్నది మనం కలికాలంలో. కలికాలంలో జనాలు ఎలా ఉన్నారో మీ అందరికీ తెలుసు. రాజకీయ నాయకులు ఎలా ఉన్నారో మీ అందరికీ తెలుసు. రాజకీయ పార్టీలు ఎలా ఉన్నాయో మీ అందరికీ తెలుసు. తెలుసు కదా. జనాల సొమ్మును ఎలా తింటున్నారో మీ అందరికీ తెలుసు. ప్రతిదీ జనాలకు తెలుసు. ఎవరు తింటున్నారు, ఎవరు లక్షల కోట్లు వెనకేశారు, రాజకీయ ముసుగులో 5 సంవత్సరాలు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని ఎవరు దోచుకు తిన్నారో మీ అందరికీ తెలుసు. తెలిసి కూడా నోరు మెదపరు. ఎందుకంటే రాజకీయ నాయకులు అంతేనబ్బా, వాళ్ళు ఏది జనాలకు చేయరు, వస్తారు, వేల కోట్లు ఖర్చు పెట్టుకుంటారు, అంతకు డబల్ కానీ త్రిబుల్ కానీ సంపాదించుకుంటారు. రాజకీయ నాయకులు అంతే, వేల కోట్లు సంపాదించడానికే వస్తారు, డబ్బులు సంపాదించుకోవడానికే రాజకీయాల్లోకి వస్తారు అన్నంత దారుణంగా జనాలే మాట్లాడుకుంటే మార్పు ఎక్కడ వస్తుంది? మార్పు ఎలా వస్తుంది అంటే, మా కోసం ఎవరు రారు, మా కోసం ఎవరు చేయరు, వచ్చింది తీసుకోవాలి, మన పనులు మనం చేసుకుంటూ ఉండాలి, మా బతుకులు మారవు అని జనాలు ఫిక్స్ అయిపోయారు. అలా ఫిక్స్ అయిపోయే ఎవడొస్తే ఏంటి, ఎవడైనా దోచుకోవడమే, జరిగేది అదే. ఏదో మాకు ఇచ్చేది మాకు ఇస్తూ ఉంటే ఆ వచ్చేదైనా కూడా మా అకౌంట్లో పడుతుంది కదా, మా చేతిలో పడుతుంది కదా అనే భ్రమలో జనాలు బతుకుతూ ఉన్నారు. లేదు, ఇవన్నీ మార్చాలి అని చెప్పేసి ఒక్క నాయకుడు ముందుకొచ్చాడు. ఆ నాయకుడి పేరే పవన్ కళ్యాణ్. పూర్తిగా తన కెరియర్నే పణంగా పెట్టి, పీక్ స్టేజ్లో తన కెరియర్ ఉన్నప్పుడు, ఎంతో హైట్స్లో తన కెరియర్ ఉన్నప్పుడు మొత్తం పణంగా పెట్టి రాజకీయాల్లోకి వచ్చాడు చూడండి. నిజంగా నాకు తెలిసి పవన్ కళ్యాణ్ ఒక దుర్మార్గుడు. ఎందుకు, ఏం అవసరం చెప్పు, ఏం అవసరము, ఎందుకు రావాలి జనాల కోసం, కెరియర్ని ఎందుకు పణంగా పెట్టాలి? దుర్మార్గుడు కాకపోతే అంత పెద్ద కుటుంబంలో పుట్టి అన్నీ వదిలేసినట్లు సినిమా కెరియర్ని, కుటుంబాన్ని అన్నీ పక్కకు పెట్టి రోడ్ల మీద తిరుగుతూ అంత గొప్ప వ్యక్తి ఎందుకు రావాలి, దేనికోసం రావాలి? నాకు తెలిసి పవన్ కళ్యాణ్ అంత దుర్మార్గుడు ప్రపంచంలో ఎవరు ఉండరు. ఆంధ్ర రాష్ట్రంలో కాదు, తెలుగు రాష్ట్రాల్లో కాదు, ప్రపంచంలోనే ఎవరు ఉండరు. నీతిగా, నిజాయితీగా రాజకీయం చేయాలని చెప్పేసి వచ్చాడు, చేయనివ్వలేదు. మరి రాజకీయాలు అలాంటి నీతి నిజాయితీ ఉన్న రాజకీయ నాయకుడు రాజకీయాలు చేస్తే ఎలా ఉంటుందో చూపించాడు. ఫస్ట్ వచ్చిన తర్వాత జనసేన పార్టీ పెట్టిన తర్వాత చాలా జెన్యూన్గా రాజకీయాలు చేయాలనుకున్నాడు. చేయనిచ్చారా? రెండు చోట్ల ఎంటర్ అయితే రెండు చోట్ల ఓడగొట్టారు. మన జనాలకి బుద్ధి లేదు, బుద్ధి లేకనే. ఎందుకంటే పవన్ కళ్యాణ్ అయినా జగన్ అయినా ఎవరైనా సరే వచ్చేది డబ్బుల కోసమే. ఆ డబ్బులు తినేసి వాళ్ళు కూడబలుక్కొని కూర్చుంటారు, అంతే జరిగేది, మా కోసం ఎవరు రారని చెప్పేసి ఆ టైంలో స్టార్టింగ్లో రెండు చోట్ల ఓడగొట్టారు. కానీ మెల్లమెల్లగా అర్థమైంది. ఎందుకంటే పవన్ కళ్యాణ్ చేసిన సహాయాలు, పవన్ కళ్యాణ్ గారి గురించి క్యారెక్టర్ గురించి మెల్లమెల్లగా తెలుస్తూ రియలైజ్ అయ్యారు. లేదు లేదు, ఈ మనిషి ఎక్కడో ఎప్పుడో ఎవడో ఒకడు పుడతాడంటారు చూడండి, ఎప్పుడో ఒక మెరుపు మెరుస్తుంది కొన్ని వేల సంవత్సరాలు అన్నట్లు. అలాంటి మెరుపే పవన్ కళ్యాణ్. అందరికీ అర్థమవుతోంది. అర్థమయ్యి పవన్ కళ్యాణ్ కూడా తన రాజకీయ వ్యూహాన్ని మార్చుకున్నాడు. అంటే ఏదో రెగ్యులర్ రాజకీయాలు చేస్తే కుదరదు, ఇలాంటి బకాసురుణ్ణి అంతమొందించాలంటే ఖచ్చితంగా ఒక పర్ఫెక్ట్ ప్లానింగ్ ఉండాలనే ఉద్దేశంతో కూటమిని ఏర్పాటు చేయడం జరిగింది. అసలు బీజేపీ తెలుగుదేశం కలుస్తాయని ఎవరు కళ్ళ కూడా అనుకోలేదు. అలాంటి వాళ్ళని కలిపాడు, కూటమిని ఏర్పాటు చేశాడు. నా శక్తి సరిపోదు, ఎందుకంటే కూడబలుక్కుని కూర్చున్నాడు, ఎట్లా సరిపోతుంది? లక్షల కోట్లు దొబ్బి తిని కూర్చున్నాడు, ఎట్లా సరిపోతుంది? ఎక్కడ చూసినా ప్యాలెస్లు కట్టాడు, ఏ ప్యాలెస్ చూసినా కూడా అంతా బంగారుమయం, డబ్బులమయం. అలాంటి అతిపెద్ద బకాసురుని చంపాలి, అంతమొందించాలి, రాజకీయంగా తుదముట్టించాలి అంటే ఏం చేయాలి? పవన్ కళ్యాణ్ వ్యూహం మొదలైంది అక్కడి నుంచి. ఎంతమంది ఎన్ని అనుకున్నా, తిట్టుకున్నా, మొత్తుకున్నా, సింహం సింగల్ అని చెప్పినా, why not 175 అన్నా, ఏమన్నా కూడా తన వ్యూహంలో తను ఉన్నాడు. కొడితే కూసాలు కదిలిపోయేట్టుగా ఆ 171 నుంచి 151 నుంచి, అది 170 why not 175 175 అవుతుంది కదా, అదే రూట్లో వెళ్తుంది అనమాట. 151 నుంచి కొడితే 5 లేచిపోయి 11 పడిపోయాడు. అసలు ఈవెన్ జగన్ కూడా ఊహించుంటాడు ఇంత దారుణంగా ఉంటుంది అని.
జనాలలో మార్పు వస్తుంది. My dear Jagan, మా పవన్ కళ్యాణ్ పరమ దుర్మార్గుడు. ఆ దుర్మార్గం రేంజ్ ఎంత ఉంటుంది అనేది 2029లో చూస్తావు. ఇంకా అయిపోలే అప్పుడే సినిమా. 11 పడిపోయినా కూడా ఇంకా నీ అహంకారం తగ్గట్లే, నీ పొగరు తగ్గట్లే, ఇంకా డబ్బు మదంతో కొవ్వుతో కొట్టుకుంటున్నారు వైసీపీ బ్యాచ్లన్నీ. ఎంత కొవ్వుతో కొట్టుకుంటున్నారంటే సోషల్ మీడియా అంతా కొనేస్తున్నారు, ఇష్టం వచ్చినట్టు కొనేస్తున్నారు. కొనేసి పొద్దున లేచిన దగ్గర నుంచి పాచిమోహంతో మొదలు పెడితే రాత్రి పడుకొని బీరు తాగి బిర్యానీ తిని పడుకునేంత వరకు ఈ మొత్తం ఖర్చులన్నీ జగనే. అన్ని వేల కోట్లు ఖర్చు పెడుతూ పవన్ కళ్యాణ్ గారిని దూషిస్తున్నారు, ఇష్టం వచ్చినట్టు మరుగుతున్నారు. సోషల్ మీడియాలో నాకు తెలిసి ఎటు చూసినా కూడా వైసీపీ కుక్కలే ఉన్నాయి, పేటీఎం బ్యాచ్లే ఉన్నాయి. ఇష్టం వచ్చినట్టు మరుగుతున్నారు. మురిగి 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 మీరు చేసేది ఏంటి? అక్కడ ఆ మనిషి జనాల గుండెల్లో ఉన్నాడు, వెళ్ళిపోయాడు, గుండెల లోపలికి వెళ్ళిపోయాడు. మీరేంటి పీకేది? ఏంటి పీకేది? ఏమీ చేయలేరు, ఏం చేయలేరు మీరు. మాలాంటి వాళ్ళందరూ ముందుకున్నారు, ఏమీ ఆశించకుండా జెన్యూన్గా ఓపెన్ హార్టెడ్గా మాలాంటి వాళ్ళు ఉన్నారు, జన సైనికులు ఉన్నారు. ఏం చేయలేవు డార్లింగ్. నీ డబ్బు, నీ అధికారం, నీ ఏం చేసినా కూడా, నీ సోషల్ మీడియా ఏమైనా చెయ్యి, 2029 మాత్రం పండబెట్టేస్తాడు పవన్ కళ్యాణ్, పండబెట్టేస్తాడు, రాసి పెట్టుకో. ఎందుకంటే మా పవన్ కళ్యాణ్ అతి దుర్మార్గుడు మీలాంటి వాళ్ళకి, పరమ దుర్మార్గుడు మీలాంటి వాళ్ళకి. రాసి పెట్టుకో, పవన్ సునామీ 2029లో చూస్తారు. ఈవెన్ ఆ కేకేని కూడా కొనేసారంటే ఆలోచించండి ఎంత దారుణంగా ఉన్నారు. డబ్బులతో ఏమైనా చేయొచ్చు అనుకుంటావు జగన్? పవన్ కళ్యాణ్ లాంటి మనిషిని కొనలేవు. పవన్ కళ్యాణ్ జనాల మనిషి, జనాలకు దేవుడు. అర్థమైపోతుంది అందరికి, జనాలకి పిచ్చోలేం కాదు. ప్రతి ఒక్కరికి యూట్యూబ్లో అందరూ చూస్తూనే ఉన్నారు. అరచేతిలో ఉంది యూట్యూబ్, సోషల్ మీడియా అరచేతిలో ఉంది. నువ్వు సోషల్ మీడియాని కొనొచ్చు, ఆ సోషల్ మీడియాని చూసేది కూడా పవన్ కళ్యాణ్ జనాలే, కామన్ మ్యానే చూసేది. ఫైనల్గా డెసిషన్ తీసుకోవాల్సింది సోషల్ మీడియా కాదు, కామన్ మ్యాన్. ఆ కామన్ మ్యాన్ గుండెల్లో పవన్ కళ్యాణ్ ఉన్నాడు. మీరు చూసేంత మంచోడు కాదు పవన్ కళ్యాణ్, పరమ దుర్మార్గుడు. ఎంత దుర్మార్గుడు అంటే 2029లో మరలా చెప్తున్నాను, పండబెట్టేస్తాడు, గుర్తుపెట్టుకోండి. సో my dear Jagan, మా పవన్ కళ్యాణ్ గారు చెప్పినట్టు తొక్కేస్తానని చెప్పాడు చూడు, అతః పాతాళం తొక్కేస్తాను చూడు. అది పాతాళం కూడా కాదు, పాతాళం కింద పాతాళం. అక్కడ ఉన్నావు నువ్వు. నువ్వు పైకి రావడానికి ఇంకో 10 జన్మలు ఎత్తాల. సో కేర్ తీసుకో, లక్షలు లక్షలు దొబ్బెట్టుకో సోషల్ మీడియాకి. ఏం చేసినా ఎన్ని చేసినా ఫైనల్గా గెలిచేది మా పవన్ కళ్యాణ్ గారే. Thank you so much and love you all. Me Varanasi Surya, MLA Varanasi Surya @onlineMLA. Thank you.